మరి ఈ కాబోలీ శనగలు తినటం వల్ల మనకు వచ్చే బెనిఫిట్స్ ఏమిటని ఆలోచిస్తే, మొట్టమొదటిది ఇందులో ప్రోటీన్ ఎక్కువగా ఉండటం, ఫైబర్ ఎక్కువగా ఉండటం, ఈ రెండుటి కాంబినేషన్ వల్ల బ్లడ్లో షుగర్ లెవెల్ పెరగకుండా బాగా కంట్రోల్ చేస్తున్నదని సైంటిఫిక్గా నిరూపించారు. మనకి ఈ కాబోలీ శనగలను కనుక మనం తినే భోజనంలో ఇరవై పర్సెంట్ వీటిని చేర్చుకుంటే, అంటే మనం భోజనంలో సుమారుగా ఒక కప్పుడు ఉడికిన కాబోలీ శనగలు కనుక మనం కూరల్లో వేసేసి ఆ కూరతో పాటు కనుక తిన్నా, ఏదో ఒక రూపంలో కనుక భోజనంలో కనుక ఒక ట్వంటీ పర్సెంట్ కాబోలీ శనగలు కనుక లోపలికి పంపిస్తే ముప్పై ఆరు పర్సెంట్ మీరు తిన్న ఆహారం ద్వారా వచ్చిన గ్లూకోజ్ మీ బ్లడ్లోకి అబ్జార్బ్ అవ్వకుండా థర్టీ సిక్స్ పర్సెంట్ ఆగుతున్నది. అంటే బ్లడ్లో గ్లూకోజ్ అబ్జార్ప్షన్ని బాగా కంట్రోల్ చేస్తున్నది. కాబట్టి బ్లడ్లో గ్లూకోజ్ లెవెల్స్ పెరిగితే డయాబెటీస్.